చూస్తున్నారు లోపల వైసీపీ లోపల అయితే తీసేవాళ్ళు ఈ డ్రైన్. ఇప్పుడేమో తీయటానికి అసలు సాయంత్రం తీయడం చేసేసారు. ఈ ఫెన్సింగ్ పెట్టేసరికి ఏమో బజ్జీలు.
శుభ్రంగానే ఉంది.
అలా పెట్టారండి.
శుభ్రం చేసుకో. ఇది ఏంటంటే సోషల్ వెల్ఫేర్ ఆఫీసా?
అవునండి.
కొట్ట వెంకటరావు గారి పార్క్ ఏదో ఉంది, అది ఎక్కడ?
కేవీఆర్ పార్క్ అండి. అది పరా ఆటో సార్,
అది ఎక్కడ?
పరాస్పేట దగ్గర సార్.
పరాస్పేట అండి.
హాస్పిటల్
ఇది రాయపాటి మేము.
పార్క్.
ఏమన్నా ఎట్లా ఉంది పార్కు? కమిషనర్ గారు అడుగుతున్నారు.
ఒకటి పెట్టమని చెప్పండి.
రామశేషారావు గారు ఒక ట్రాక్టర్ పెట్టి అవి తీయించమంటున్నారు సార్.
తీయించేస్తాను.
మా చెల్లాయి రాసింది సార్. మన మంత్రి గారు ఉన్న పుట్టప్రసాద్ గారు అయితే
ఎవరైతే మెకానిక్ ఉన్నారో మెకానిక్ చెప్పండి, అవన్నీ క్లియర్ చేసామని చెప్పండి.
ఎదురుగా ఉన్నారు.
రోడ్డు మీద పెట్టకూడదు కదా, ఏమన్నా ఉంటే ఆ డబ్బులు పెట్టుకుని చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని పెట్టేస్తారు.
ఇబ్బంది అయిపోతుందని కమిషనర్ గారికి
తీసేసి ఎక్కడ పంపుతారు? తీసేసి ఎక్కడ పెడతారు?
నేను అక్కడ పెట్టుకుంటా సార్ ప్రస్తుతానికి.
ఎక్కడ పెట్టుకుని అన్నీ పెట్టరు కదా.
పంపించేస్తాను సార్. నేను 10 రోజులు నేను సెలవులో ఉన్నాను.
లోపల ఉన్నాయి, లోపల ఇల్లు కదా ఉన్నారు ఎలాగో.
లోపు మా అన్నయ్యని అడిగి పెట్టుకుంటాను సార్ గారు చూశాను సార్.
మున్సిపాలిటీ పార్క్ కదమ్మా ఇది, పార్క్ మున్సిపాలిటీది కదా. పార్క్లో అవన్నీ
అక్కడ తెలిసిన ఇల్లు ఉన్న ఇంట్లో పెట్టుకుంటాను.
మీరు వ్యాపారం చేసుకోండి, వద్దంటే
రామశేషారావు గారు
ఇదైతే ట్రాక్టర్ మీద పడండి అమ్మా, మన వాళ్ళు ఎత్తికేమన్నా. ఎవరిది ఇదే?
అవి కేకేస్తున్నారండి.
ఈ డబ్బాలు తీసేయండి అమ్మా, ఈ డబ్బాలు అంతా పడించేయండి.
రోజు ఈ పాటికి వచ్చేవాళ్ళు.
ఆ పందిరి కూడా లాగేయండి, ఈ పందిరి కూడా. పందిరి కూడా లాగే.
రెడీగా ఉన్నా. జస్ట్ నా.
5వ డివిజన్లో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలందరూ కూడా ఈ శానిటేషన్ డ్రైవ్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సచివాలయ సిబ్బంది, అదేవిధంగా మిగిలినటువంటి మున్సిపల్ వర్కర్స్ రావడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కొన్ని మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అండ్ శానిటేషన్ డ్రైవ్లో భాగంగా ఎంతవరకు అయితే మనం చేయగలమో అంతవరకు కూడా పరిష్కరించడానికి ఏర్పాట్లు చేస్తాం. అదేవిధంగా ఈ శానిటేషన్ డ్రైవ్లో భాగంగా పట్టణ పౌరులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎక్కడికక్కడ తడి చెత్త పొడి చెత్త విడదీయడం, అదేవిధంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, నీళ్లు నిల్వ లేకుండా చూసుకోవడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మన ఇంటి ముందు నుంచే ప్రారంభమైతే పట్టణంలో ఉన్నటువంటి స్థానిక సంస్థలు కూడా చేసేటువంటి పని ఏదైతే ఉందో అది ఈజీ అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా వ్యక్తిగతంగా, సామాజిక పరంగా పరిశుభ్రతను పాటించాలని చెప్పి కోరుకుంటున్నాం.
మా 45వ డివిజన్లో మరి స్పెషల్ డ్రైవ్ కింద మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, అలాగే ఎంపీ బాలశౌరి గారు సహాయ సహకారాలతో ఇవాళకి 45వ డివిజన్ ప్రతి డివిజన్లోనూ కూడా రోజుకో డివిజన్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది మంత్రి కొల్లు రవీంద్ర గారి సహాయ సహకారాలతో. అందులో భాగంగా ఇవాళ మా 45వ డివిజన్లో స్పెషల్ డ్రైవ్, మరి మా డివిజన్ అంటేనే పెద్ద డివిజను, రైతు బజార్ కానివ్వండి, ఆర్టీసీ బస్ స్టాండ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చెత్త చెదారాలు ఎక్కువగా వేసి మరి ఉంటాయి. కాబట్టి కమిషనర్ గారికి కూడా ఇక్కడికి మా డివిజన్కి విజిట్కి ఈరోజు రావడం కూడా జరిగింది. అందులో భాగంగా కమిషనర్ గారికి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా చెప్పి ఈ విషయాలన్నీ కూడా చూపించి ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఆయనకి తెలియజేయడం జరిగింది. ఇవాళ మరి జిల్లా కోర్టుకి వెళ్ళే డ్రైనేజ్ కానివ్వండి, అలాగే లక్ష్మీ టారీస్ వైపు వెళ్ళే డ్రైనేజ్ కానివ్వండి, డ్రైన్లో అసలు ప్రొట్లను పెట్టి కానీ మనుషులను పెట్టి కానీ మట్టి తీయించిన పాపాన పోలేదు. ఇవాళ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు అడిగిన వెంటనే కూడా మరి డివిజన్లో ఇవాళ శానిటేషన్పై ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి అసలే ప్రజలు అనారోగ్యాలతో, జ్వరాలతో ఇబ్బంది పడుతున్నారు. శానిటేషన్పై ఆ డివిజన్లో సమస్యలు తెలుసుకోండి అని చెప్పి కమిషనర్ గారిని పంపించి మరి ఇక్కడ ప్రత్యేక దృష్టి పెట్టి ఈ డివిజన్లో శానిటేషన్ చేయడం కూడా ఈరోజు జరుగుతుంది. ముఖ్యంగా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, ఎంపీ బాలశౌరి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన కమిషనర్ గారికి, ఉదయాన్నే 5 గంటలకే కమిషనర్ గారు వచ్చి 5 గంటల నుంచి కూడా ఇక్కడ వర్కర్స్ అందరితో కూడా పనిచేయిస్తూ మరి ఆయన చూపిన శ్రద్ధ, కృషి మా డివిజన్ ప్రజల తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.